హలో అండి, welcome to shepaakam. అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు మనం ఈ దొండకాయ ఉల్లికారం ఎలా తయారు చేయాలో చూద్దామండి. అద్భుతమైన టేస్ట్ ఉంటుందండి ఇది. దీనికైతే మనకు కావాల్సింది దొండకాయలు, అలాగే ఉల్లిపాయలు, పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లిపాయి, గరం మసాలా, అలాగే కొంచెం గసగసాల పొడి అండి. ముందుగా అయితే ఈ ఉల్లిపాయలను అయితే మనం ఇలా పేస్ట్ చేసి ఉంచుకోవాలండి. సో ఇప్పుడు ఒక కళాయి పెట్టుకుని అందులో కొంచెం నూనె వేసుకుని ఈ మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఉంది కదండి, ఉల్లిపాయ ముద్ద, ఆ ఉల్లిపాయ ముద్దనైతే మనం వేసి బాగా ఆ పచ్చిదనం అంతా పోయేటట్టుగా చక్కగా పేస్ట్ వేగేటట్టుగా బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత దీన్ని తీసేసి దీంట్లో మనం పెట్టి ఉంచుకున్న మసాలాలన్నీ అంటే ఉప్పు, పసుపు, కారం, అలాగే అల్లం వెల్లుల్లిపాయి, గసగసాలు, ఇదేంటిది గరం మసాలా, ఇవన్నీ కూడా కలిపేసేసి ఈ ముద్దలో కలిపేసేయాలండి. కలిపేసి ఇక్కడ చూపిస్తున్నట్టుగా మనం ఈ దొండకాయలనైతే ఇలా చీల్చుకుని అందులో మనం కూరేసుకోవాలండి. ఇలా మొత్తం ఫిల్ చేసేసుకోవాలన్నమాట. ఆ ముద్దనైతే మనం అన్నీ కలిపేసి ఉన్నాయి కదండి, ఆ ముద్దనైతే మనం ఇందులో ఇలా కూర్చేసుకోవాలి. కూర్చేసుకుని మొత్తం అన్నీ అయిపోయాక అప్పుడు మనం వీటినైతే మళ్ళీ ఏం చేయాలంటే కొంచెం నూనె వేసుకుని అందులో ఇక్కడ చూపిస్తున్నట్టుగా మొత్తాన్ని అయితే మనం బాగా వేయించుకోవాలండి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా బాగా వేయించుకుని మనం మిగిలిన ఇంకా ముద్ద మిగులుతుంది కదండి కొంచెం, ఇన్ కేస్ మిగిలితే కనుక మనకి ఆ ఉల్లికారం ఇంకా మిగిలితే కనుక లాస్ట్లో మొత్తం ఇవన్నీ బాగా వేగిపోయాక అప్పుడు మనం దాంట్లో ఈ మిగిలింది కూడా వేసేసేసి బాగా వేయించుకోవాలండి. అంతే, మీ దొండకాయ ఉల్లికారం ఎంతో టేస్టీగా రెడీ అయిపోతుందండి మీకు. దీన్ని మీరు డైరెక్ట్గా అలాగే అన్నంలో కలుపుకుని తినొచ్చండి. లేదంటే కనుక దేంతో పాటుగా అయినా సరే సైడ్ డిష్గా అంటే పప్పుచారుతో చాలా బాగుంటుందండి సైడ్ డిష్గా ఇది. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఇంతవరకు కనుక చేసుకోకపోతే. Thank you for watching.